హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన ఆడవాళ్ళందరికీ శ్రావణ మాసం వచ్చిందంటే అంతులేని ఆనందం కదండి. ఎందుకంటే శ్రావణ శోభ ప్రతి ఒక్కరిలోని ప్రతి ఇంట్లోని కనిపిస్తుంది కదా. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేశానో చూడండి. ఉదయం ఇదిగోండి మా ఇల్లు. ఉదయాన్నే లేచి ముగ్గులవి వేసాను. మన పండగలంటేనే కళకళలాడుతూ ఉంటాయండి. ముత్యాల ముగ్గులతో, పచ్చటి తోరణాలతో, గడపలకి పసుపులతో కదా. ఇదిగోండి పువ్వులు పూసాయి చక్కగా. ఇవన్నీ పూజకి కోస్తాను. తులసికోట దగ్గర కూడా ముగ్గులు వేసేసి గడపలకి పసుపులు అవి రాసేసానండి. మా వారు మామిడి తోరణాలు కడుతున్నారు. మన పండగలంటేనే కళకళలాడుతూ ఉంటాయి కదా. భక్తి టీవీలో పాటలు వింటూ చేస్తున్నాను. ఎందుకంటే ముందు రోజే దే పూజా సామాగ్రి అవన్నీ తోమి ఆరబెట్టేసాను. మా వారు మా మామిడాకులు, పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూజకి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చి అమర్చారండి. తల స్నానం చేసి వచ్చారండి. ఇంక వంటలు మొదలుపెట్టి వంటలు నైవేద్యాలు చేసేసిన తర్వాత అమ్మవారికి అలంకరణ చేస్తాను. నైవేద్యాలు, అమ్మవారిని అలంకరించటం, నేను తయారవ్వడం అన్నీ రెడీ అయిపోయాయండి. మా తోటికోడళ్ళు, మా పిన్ని వాళ్ళ అమ్మాయి పక్కనుంది, తను వాళ్ళ అమ్మాయి అంతా మా పక్కన పిన్ని గారు అందరూ వచ్చారు. పూజ స్టార్ట్ చేద్దామండి. సర్వదేవతామూర్తి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, శుద్ధోదకం స్నానం సమర్పయామి. పాదయో పాద్యం పూజ్యం, హస్తాహస్తం పూజ్యం, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీరామాయ నమః, గోవింద గోవింద. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సంప్రదాయకరేభ్యో ఓం సరస్సుభ్యో నమో గురుభ్యో రాజాధిరాజ యోగరాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ గంగా పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. అష్టోత్తరం చదివి బుజ్జి.
మహావికృతాయ నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతవితప్రదాయ నమః ఓం శ్రద్ధాయ ఓం విభూత్యాయ నమః ఓం స్వరూపాయ నమః ఓం పరమాత్మికాయ నమః ఓం వాచాయ నమః ఓం పద్మలాయ నమః ఓం పద్మాయ నమః ఓం శుచాయ ఓం స్వాహాయ నమః ఓం స్వదాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః ఓం విరణ్యాయ నమః ఓం లక్ష్మ్యాయ నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం విభావత్యాయ నమః ఓం ఆదిత్యాయ నమః ఓం దిత్యాయ నమః ఓం దీప్తాయ నమః ఓం వసుదాయ నమః ఓం వసుధారిణ్యాయ నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షాయ నమః ఓం క్రోధ సంభవాయ నమః ఓం అనుగ్రహప్రదాయ నమః ఓం పుణ్యాయ నమః ఓం అనగాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అమృత ఓం పద్మాక్షాయ నమః ఓం పద్మసుందర్యాయ నమః ఓం పద్మభవాయ నమః ఓం పద్మముఖాయ నమః ఓం పద్మనాభప్రియాయ నమః ఓం రమాకాంతాయ నమః ఓం పద్మమాలధరాయ నమః ఓం దేవ్యాయ నమః ఓం పద్మన్యాయ నమః ఓం పద్మకన్యాయ నమః ఓం పుణ్యగంధాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం ప్రసాదాముఖ్యాయ నమః ఓం ప్రభాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రసోదర్యాయ నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చంద్రరూపాయ విమలాయ నమః ఓం విశ్వధన్యాయ నమః ఓం దృష్టాయ నమః ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః ఓం ప్రీతిపుష్టాయ నమః ఓం సంతాయ నమః ఓం శుక్లమయాయ నమః ఓం శ్రియాయ నమః ఓం బాల సతనామ పూజ్యం సమర్పయామి. తోరణ గ్రంథ పూజ
చేసింది.
నీరాజన సమన్వితం తుభ్యం శ్రీదేవి గృహాన వరలక్ష్మి నీరాజనం సమర్పయామి. పాపోహం పాపకర్మహం పాపాత్మా పాప సంభవాతం కృతాయ దేవి దేవి శరణాగత వత్సలే అద్యతా శరణా నాస్తి మేవే శరణం మమ. పద్మాని దక్ష దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదే పుత్ర పౌత్రాభివృద్ధి చ సౌభాగ్యం దేహి మే రమే వాయినమిచ్చేధానం.
ఇలా కట్టేయండి, కట్టేదండి కట్టేది అలాగనా?
ప్రతి గృహనాస్త ఇందిరా వై దదాతి చ ఇందిరా తారాకోభాభ్యాం ఇందిరా నమో నమః.
వాయినం సమర్పయామి.
వాయనమిచ్చదా.
అమ్మవారికి తొమ్మిది రకాల పిండి వంటలు, చీర, జాకెట్, తాంబూలాలు అన్నీ సమర్పించానండి. మా తోటికోడలు కథ చదువుతుంది, వినండి.
మునులు మనులు లేచే చెక్కినదియు పాటలనులు అశోకములు సుర పొన్నలు ఖర్జూరములు పొగడలు మొదలగు పెక్కు వృక్షములు గూడిన కూడి నడియమై సకల భూ భూతములందును కలిగినది ఎంతి ఏ నాదుడ రహస్యమును పావనమైన యొక్క శుభ వ్రతంబును నాకు చెప్పమని అని లోకములు మేలుకూరుందే అడిగెను.
అనబడును. ఈ వ్రతము శ్రావణ మాసమునందు పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారము ఆచరించవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్య ఫలంబులు చెప్పుదును, ఆలకింపుము అని పార్వతికి పరమే పరమశివుడు చెప్పగా ఆ పార్వతీదేవి ఎండును శంకరుని చూసి, నాదా, ఆ వ్రతంబును ఏ విధముగా చేయవలెనో, ఆ వ్రతంబునకు అందు దేవతను ఏ దేవతను కొలియవలెనో, ఆ వరలక్ష్మీదేవి ఇంటకు ముందు ఆచరించింది ఏమెను సంతోషము పెట్టిరని అడగగా ఈశ్వరుడు పార్వతీదేవి ఇట్లనెను. ఈ కథను శౌనకాది మహా మునులకు సూత పౌరాణికులు చెప్పింది పౌరాణికుడు చెప్పాడు. స్త్రీలకు వరలక్ష్మి వ్రతము సౌభాగ్యాన్ని కలగజేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున చేయ చేయాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతీ, వరలక్ష్మి కథను చెబుతున్నాను. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించేది. అనంతరము అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహముగా ఉంటూ వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మ వరలక్ష్మీదేవిని భక్తికి ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పూర్ణిమ ముందుగా వచ్చే శుక్రవారం
హ్రీంకారాసిన గర్భితానలసికాం సౌం క్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణి వరసుధాదవతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణి. అస్య శుద్ధశక్తిమాల మహామంత్రస్య ఉపాస్థేంద్రియాదిష్టాయ వరుణాదిత్య ఋషి దైవీ గాయత్రీ చదః స్వాత్వికాకార భట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరి శ్రీలలితా పరాభట్టారికా దేవత.
ఐం
హైం హ్రీం శ్రీం క్లీం శక్తిం సౌం క్లీం మమ ఖడ్గ సిద్ధిర్దే సర్వాభీష్ట సిద్ధిర్దే జపే వినియోగః. మూలమంత్రం షడంగన్యాసం కుర్యాతు. ధ్యానం ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి येన అస్త్రసిద్ధేన వై అష్టాదశ మహాద్వీప సామ్రాట్ భోక్తా భవిష్యతి. ఆరక్తాభం త్రినేత్రాం వరుణవసన రత్నతాటంకరమ్యాం హస్తాంభోజేష పాశాంకుశమదన ధనుషైవ కైవీర్పరంతిం ఆపేనుత్తుంగవక్షోః విలుట్టత్తరః తారహారోజ్వలాంగీం దాయేదంబూరుహస్తామరుణవసనామీశ్వరీమీశ్వరాణం లమిత్యాది పం పంచపూజాం కుర్యాత్ యథాశక్తి మూలమంత్రం జపేతు. ఓం హైం హ్రీం శ్రీం హైం క్లీం సౌహ. ఓం నమః త్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచాదేవి నేత్రాదేవి అస్త్రాదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయీ.
సతీశమయీ భ్రమాలిని త్రిపుర సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహా అజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.
మహామహాశక్తే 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 జ్ఞప్తే మహామహానందే మహామస్కందే మహామసయే మహామహాశ్రీ సామ్రాజ్య నమస్తే నమస్తే నమః.
నమస్తే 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 నమః. నమస్తే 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 నమః. చూస్తున్నారండి, పూజ అయిపోయింది. నా ఆరతి పాట కూడా వినండి.
ఇదండి
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ వరలక్ష్మి.
మనం మేము బయటికి
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ వరలక్ష్మి. ఎప్పుడు అరివురమే నా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడు అరివురమే నా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ వరలక్ష్మి. కరుణించి కనకము కురిపించు సద్వినియోగం చేసేమమ్మా. కరుణించి కనకము కురిపించు సద్వినియోగం చేసేనమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను కొలిచెదనోయమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను కొలిచెదనోయమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ వరలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ వరలక్ష్మి.
ఇక్కడ కదండి, ఆ గదిలో.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
ఇడవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి. హరి ఓం.
హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణ.
పెట్టింది కృష్ణుడికి పెట్టలేదా? పర్వాలని పెట్టేశారు. అవగా అవగానే అక్కడ గుల వేదే సుగంధ చ మనోహరం శ్రీదేవి గృహాన గంధ ప్రియే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః.
పెట్టవా?
ధూపమాగ్రయం
ధూపం దర్శయామి, దీప ధూప నైవేద్యం సమర్పయామి.
సమర్పయ.
చూస్తున్నారా అండి, మొత్తం మీద పూజ ఎలా ముగించి తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవాం బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి క్షీరలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా. పూజ అలా ముగించి మా తోటికోడలు మా చెల్లాయి వీళ్ళంతా వాళ్ళ పూజలు చేసుకుని మన పూజ దగ్గరికి వచ్చారు. వాళ్ళకి తాంబూలాలు ఇవ్వటం కోసం ఇంకేంటి తాంబూలాలు అవి సర్ది అందరికీ తాంబూలాలు ఇచ్చాను. ఉన్న మిగతా వాళ్ళందరికీ సాయంత్రం పేరెంట్ అండి. ఒకరింటికి ఒకరికి వెళ్ళటం, రావడం వెళ్ళడం ఇంకా చాలా హడావిడిగా ఉంటుంది. ఈ ఉదయాన్నే వీళ్ళకి ఇచ్చేసానమాట అండి.
పెట్టట్లేదు బుద్ధి మరి.
మాకు పెట్టారు.
నువ్వు ముద్దులు పెట్టాను.
ముందే
ఫోన్లో బాగానే చూసి
బొట్లు ఇందాక బొట్లు తీసామా?
పెట్టారు, తీసింది. మళ్ళీ ఇప్పుడు పెడుతుంది. పెట్టండి అయితే తీస్తుంది కదా.
మీకు
ఇలా
చూడండి, మొత్తం వచ్చేస్తుంది వీడియో.
అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని అమ్మను కోరుకుని ఇంకా పేరెంటాళ్ళని సాగనంపాను. ఇంతలోనే మా వారు కూడా వచ్చారు. ఆయనకు కూడా తాంబూలం ఇచ్చానండి. ప్రతియే ప్రత్యక్ష దైవం అని మీకు తాంబూలం. ఇంకా సాయంత్రం చక్కగా అందరూ అమ్మవారికి పెట్టిన చీరలు, నగలు, అదే రూపు పెడతాం కదా, రూపులు గాజులు అన్నీ ధరించి చక్కగా తయారయ్యి ఒకళ్ళింటికి ఒకళ్ళకి తాంబూలానికి బయలుదేరామండి.
ఇదిగో మా వీధిలోనే అన్నపూర్ణ గారు వాళ్ళ ఇల్లు అండి ఇది. మా ఫ్రెండ్ వాళ్ళు ఇదిగో చాలా బాగా చేసుకున్నారు. లలితా పారాయణ పెట్టుకున్నారండి. వాళ్ళ బ్యాచ్ ఉంది, అంతా వచ్చి చాలా గ్రాండ్గా చేసుకున్నారు. కానీ నాకు కుదరలేదండి, కొంచెం పనుండి రాలేదు. తాంబూలానికి వచ్చానమాట అండి. లేకపోతే వీడియో తీసి అది కూడా కొంచెం పెడుతును. ఇదిగో వాళ్ళ పాప తద్ది వీడియోలు చూసే ఉంటారు కదా మీరు, ఆ తద్ది వీడియో తీసాను. తను తాంబూలాలు ఇస్తుంది. మా తోటికోడళ్ళు మేము అందరూ తాంబూలాలు తీసుకుని వచ్చాము. మొత్తం మీద వరలక్ష్మి వ్రతం తాంబూలాలు ఏ అయినా చాలా సంతోషకరంగా జరిగిందండి. మీరు ఎలా జరుపుకున్నారు చెప్పండి. అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మ మనందరికీ సకల సౌభాగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇష్ట సంపదలు ఇవ్వాలని, వచ్చే సంవత్సరం మరింత ఘనంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఏ వీధి చూసినా, ఏ ఇల్లు చూసినా, ఏ ఇల్లాలను చూసినా శ్రావణ శోభతో కళకళ ఆడిపోతుందండి. మీరు వీడియో చూశారు కదా, ఎంతమందికి నచ్చిందో తప్పనిసరిగా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.